Hello I T family, welcome back to my channel Kousalya Tammisetty. అందరికీ దీపావళి శుభాకాంక్షలు. సో దీపావళి పండగ ఎలా చేసుకున్నారు అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఇంకా ఈవినింగ్ టైం అయితే నేను పూజ అయితే స్టార్ట్ చేశాను. సో సిక్స్ కల్లా స్టార్ట్ చేస్తున్నాను అనమాట. సో ఫస్ట్గా గుమ్మాలకైతే ఓంకారాలు అవి అయితే వేస్తున్నాను, స్వస్తికు ఓంకారం అయ్యి. చిన్నప్పుడు దీపావళి పండుగ అంటే పెద్దగా ఏముండదు. సో ప్రతి పండగకి మా అమ్మ చేసే రెండే ఐటమ్స్ అనమాట. అది వచ్చేసి ఒకటి పులిహోర, ఇంకోటి పాయసం, సేమియాతో పాయసం అయితే చేసేది. సో ఇంకా నార్మల్గా పప్పు అనమాట. సో ఈ రెండు తప్ప మా అమ్మకి పిండి వంటలు ఎంత వచ్చేది కాదు. సో ఇంకా ప్రసాదం కింద నేనైతే పరమాన్నం అయితే వండుతున్నాను. ఏదైనా బెల్లం బట్టే టేస్ట్ అయితే బాగుంటుంది. బట్ ఈ బెల్లం అస్సలు బాగాలేదు, ఏంటో ఆరెంజ్ కలర్లో ఉంది. ఎల్లో కలర్ ఉండాల్సిన బెల్లం ఆరెంజ్ కలర్లో అయితే ఉంది. ఇంకా డ్రై ఫ్రూట్స్ అయితే గీలో వేపేసి అందులో అయితే వేసేస్తున్నాను. నా చిన్నప్పుడు దీపావళి పండుగ అంటే ఓన్లీ నాకు మట్టుకే మతాబులు అండ్ కొన్ని క్రాకర్స్, చిచ్చుబుడ్లు ఇవి అయితే తెచ్చేవాళ్ళు అనమాట. మా డాడీ, మా అన్నయ్య వాళ్ళు వాళ్ళు పెద్దగా బొమ్మలు అవి కాల్చేటోళ్ళు కాదు, తెలీదు కూడా. ఇంకా మా పూజ అయితే కంప్లీట్ అయితే అయిపోయిందనమాట. సో కొన్ని పండ్లు అలాగే ప్రసాదం, స్వీట్స్ అయితే తీసుకొచ్చారైనా ఇవైతే పెట్టేశాను. అది సులువుగా హంగులు ఆర్భాటాలు లేకుండా అయితే చాలా సింపుల్గా అయితే పూజ అయితే చేసుకున్నాను. చాలా ప్రశాంతంగా అనిపించింది. బ్యాక్గ్రౌండ్లో హ్యాంగింగ్స్ లాంటివి ఉన్నాయి కదా, అవైతే నేను అమెజాన్లో తీసుకున్నాను. సో దీపావళి రోజు మంచిగా డెకరేషన్ చేయొచ్చు అని చెప్పేసి. సో పూజ అయితే మా హస్బెండే చేశారు, ఆయనతోనే పూజ చేయించాను. ఇంటికి పూజ ఎప్పటికన్నా ఇంటి యజమాని చేస్తే ఆ ఇల్లు అనేది కొంచెం అభివృద్ధి చెందుతుంది అనేది గట్టి నమ్మకం. సో అదేవిధంగా మా ఆయనతో అయితే ఎవ్రీ సాటర్డే అయితే స్వామివారికి పూజ చేస్తారు. లైక్ వెంకటేశ్వర స్వామికి అయితే మంచిగా డెకరేషన్ అయితే చేసాము. బయట ఇవి చిన్న చిన్న లైటింగ్స్ అయితే సెట్ చేసాము. మా సొంత ఇంట్లో మా ఫస్ట్ దీపావళి చాలా హ్యాపీ అనిపించింది. సో ఎంతన్నా రెంటెడ్ హౌస్లో వేరు, ఎంతన్నా మన సొంత ఇల్లు అనేది వేరు కదా. సొంత ఇంట్లో ఉండే హ్యాపీనెస్ చాలా వేరు, సొంత ఇంటికి రెంటెడ్ హౌస్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. రెంట్లో మనం ఎంత చేసుకున్నా అది మన సొంతది కాదు అని అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో ఇలా నేను ఫ్లోర్ మ్యాట్ అయితే జస్ట్ అలా అంటించాను, ముగ్గేసుకోవటానికి బాగుంటుందని చెప్పి బ్రౌన్ కలర్ షీట్ అయితే వేశాను. దీపావళి రోజు కుబేర ముగ్గు అయితే వేయాలని యూట్యూబ్లో అయితే చూశాను అనమాట. సో అందుకని చెప్పి ఫ్లోర్లో కింద అయితే చిన్నగా కుబేర ముగ్గు అయితే వేశాను. పిల్లలు ఆల్రెడీ క్రాకర్స్ కాస్త కిందకైతే వెళ్ళిపోయారు. చూడండి ఆ బ్రౌన్ కలర్ మీద ఈ వైట్ ఎంత బాగా కనిపిస్తుందో ముగ్గు. సో ఇలా ఉంటేనే చాలా బాగుంటుంది అనిపిస్తుంది నాకు.
గుమ్మం కూడా మంచిగా పసుపు కుంకుమ.
అయితే అలంకరించుకున్నాను. మాకు ఈ మూల అయితే నేను పూజ అయితే చేసుకున్నాను అనమాట. పూజా మందిరం పైన ఉంటుంది, బట్ అమ్మవారిని పెట్టాక కుదరదని చెప్పి కింద అయితే సెట్ చేసుకుంటాం ఎప్పుడన్నా సపరేట్ పూజ చేయాలంటే. మొత్తానికి మా సొంత ఇంట్లో మా ఫస్ట్ దీపావళి అయితే మేము ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. సో చాలా హ్యాపీ అనిపించింది.
వీడియో చూస్తున్నారు కానీ ఒక చిన్న లైక్ అయితే ఇస్తే ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. బంతిపూలతో మంచిగా ఫ్లోర్ మీద డెకరేషన్ చేద్దాం అనుకున్నా, బట్ మా పిల్లల్ని రెడీ చేసి నేను పూజ చేసుకునేసరికి నాకు టైం అయితే సెవెన్ థర్టీ అయితే అయిపోయింది. లాస్ట్ ఇయర్ మేము మట్టి ప్రమిదలు అయితే దీపాలు వెలిగించాము, బట్ ఈ ఇయర్ పెట్టలేదు. సో తీసు తీసుకోవటాకే తీసుకున్నాను, ఎందుకంటే మా మంజు అది మట్టి ప్రమిదలు కదా, అది ఆయిల్ తాగేస్తున్నాడు, ప్లస్ ఆ ప్రమిదలు కూడా నవలేస్తున్నాడు అనమాట. ఇంక అందుకే ఇవి క్యాండిల్ టైప్ అయితే ఉన్నాయి చిన్న చిన్న దీపాలు, ఇవైతే అమెజాన్లో తీసుకున్నాను. ఇంకా కొన్ని క్రాకర్స్ అయితే కాల్చడానికి కిందకి వెళ్ళాము. లాస్ట్ ఇయర్ మా సాకేత్ చాలా భయపడేవాడు క్రాకర్స్ పేల్చడానికి, చిన్న చిన్న బాంబులు పేల్చడానికి. బట్ ఇయర్ అయితే చాలా డెవలప్ అయ్యాడు. సో వాడే చిన్న చిన్న బాంబులు అయినా పేలుస్తూ ఉన్నాడు అనమాట. క్రాకర్స్ తెచ్చిన దగ్గర నుంచి గోల, ఈయన టూ డేస్ ముందులే తీసుకొచ్చారనమాట. అప్పటి నుంచి ఇంకా క్రాకర్స్ పేలుద్దామని గోల చేశారు. సో మొత్తానికి క్రాకర్స్ అయితే పేల్చేసి దీపావళి సెలబ్రేషన్స్ అయితే చేసుకున్నాం మంచిగా. మాకు బ్యాక్ సైడ్ కూడా చిన్న కారిడార్ అనమాట, అక్కడ లైటింగ్ కూడా పెట్టుకున్నాము ఫ్రంట్ బ్యాక్ సైడ్. సో ఇక్కడ ఒక విషయం ఏంటంటే అన్ని డాగ్స్ క్రాకర్స్ సౌండ్స్కి వాటికి భయపడతాయి అనమాట. బట్ మా మంజుగాడు అలాగే కాదు, సౌండ్ వచ్చే కొద్దీ ఎక్కడ ఏంటని చాలా ఉత్సాహంగా చూస్తూ ఉన్నాడు. మా మంజు ఫస్ట్ దివాళీకి ఎంత ఒక four months five months baby అనమాట, అప్పుడే వాడు భయపడలేదు. సో ఎంత హ్యాపీగా చూడండి తోక ఊపుతూ ఉన్నాడు. మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉండే పప్పీ అనమాట. ఇంకా బాంబు సౌండ్ పడి వినపడితే రెండు రోజుల దాకా మంచం కింద దూరి బయటకు కూడా రాదు, అంత భయం మా పప్పీకి. మా పప్పీకి వచ్చేసి ఏజ్ ఫోర్టీన్ ఇయర్స్ అనమాట. మా మంజుగాడు చూడండి అస్సలు భయపడట్లా, చుట్టుపక్కల ఎంత క్రాకర్స్ కాలుస్తున్నా కానీ వాడికి భయం లేదు. సో మాకు కావాల్సింది అదే, వాడు భయపడే కొద్దీ మేము చాలా ఫీల్ అవ్వాల్సి వచ్చేదన్నమాట. ఫెస్టివల్స్ ఉంటే కంపల్సరీ నైట్ డిన్నర్ కుక్ చేయటానికి లేట్ అవుతుంది, అందుకని చెప్పి నేను మార్నింగే తోటకూర పప్పు అయితే చేసేసాను. అలాగే ఇది గోరు చిక్కుడుకాయ ఫ్రై అయితే చేసి ఆ రెండు అయితే ఉంది. బట్ నేనైతే వేడన్నం వేసుకొని మంచిగా మామిడికాయ పచ్చడి అయితే వేసుకొని నా డిన్నర్ అయితే ఫినిష్ చేశాను. మామిడికాయ మేము పట్టింది అయితే అయిపోయింది. సో అందుకని చెప్పి బయట షాప్లో అయితే ఈ పచ్చడి తీసుకున్నాము. వేడి వేడి అన్నం మామిడికాయ పచ్చడి చాలా బాగుంటుంది. సో నా డిన్నరు నా దీపావళి ఫెస్టివల్ అయితే అయిపోయింది. వీడియో అయితే నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.